హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరో కంటెంట్తో మీ అందరి ముందుకే వచ్చేసాను. చేతుల్లో ఉన్న సాధన, చేతుల్లో ఉన్న పని ఎప్పుడూ చేస్తూ పోవడమే అనంతమైన శక్తికి అసలైన సోపానం. ఏంటిది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వాచ్ చేసేయండి. జీవితంలో మనశ్శాంతి కావాలి అందరం కోరుకునేవాడు వారమే. మరి ఆ మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది? ఎన్నో కారణాల వల్ల మన మనశ్శాంతి దూరమై ఎప్పుడో దొరుకుతుంది. అసలు దొరుకుతుందో లేదో, ఏం చేయాలో అర్థం కాని స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఏదైనా ఒక చిన్న దారి దొరకపోతుందా అని ఎదురు చూస్తూ ఉంటాం. దానికి ఉన్న ఒక అద్భుతమైన దారి ఏంటి అంటే, ఇప్పుడు ఇక్కడ ఈరోజు మన చేతుల్లో ఉన్న పని, మనం చెయ్యవలసిన పని శ్రద్ధగా చేయడం, మన చేతుల్లో ఉండి చేయగలిగిన ఏదో ఒక సాధన ప్రతి నిత్యం ప్రతిరోజు శ్రద్ధగా చేయడం. ఎప్పుడైతే ప్రతిరోజు మన చేతుల్లో ఉన్నది మనం చేస్తూ వెళ్తామో అప్పుడు జీవితం మెల్లమెల్లగా మార్పులు చెంది కొంతకాలానికి దానికి అదే అభివృద్ధి చెంది అత్యంత అద్భుతంగా తయారవుతుంది. అలా కాకుండా చేతుల్లో లేని వాటి గురించి ఆలోచిస్తూ చేతల్లో ఉన్నది పక్కన పెడితే ఎప్పటికీ ఎన్నటికీ శాంతి వచ్చే అవకాశం లేదు. గుర్తుంచుకోండి, ఇది మీ అందరికీ తెలియాలి, మీరందరూ కూడా తెలుసుకోవాలని షేర్ చేస్తున్నాను. Thank you for watching. Thank you everyone. ఇలాంటి మరెన్నో కంటెంట్ వీడియోస్ కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసేయండి. Inspired by Prasanna.